Friends అందరూ నమస్కారం. మీలో ఎంతమందికి తెలుసు రాజమండ్రిలో మహాకాళేశ్వర ఆలయం ఉందని, శవాల బూడిదతో అభిషేకం చేస్తారని, మరో ఉజ్జయినికి తీసిపోకుండా ఈ temple ఉంటుందని వెళ్లే వరకు నాకు కూడా అస్సలు తెలియదు. ఈ temple అయితే రాజమండ్రి గౌతమి ఘాట్ దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపించింది కదా రోటరీ కైలాస భూమి అని, ఇక్కడ శవాల్ని కాలుస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చే బూడిదతోనే Sivudiకి అభిషేకం అయితే చేయడం జరుగుతుంది. అది తెల్లవారుజామున నాలుగు ఆ టైంకి. ఇక లోపలికి వచ్చేస్తే ఇలా ఫ్రంట్ అయితే ఈ విగ్రహాలు అయితే ఉంటాయి. అయితే మెయిన్ గుడి దగ్గరలోకి వెళ్ళేటప్పుడు మాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. అసలు ఎంత బాగుందంటే మీరు కూడా చూస్తున్నారు కదా, మొత్తానికి ఒక పెద్ద గోపురాలు అనమాట. ఇది ఫ్రంట్ మెయిన్ గోపురం, ఇటుపక్క లెఫ్ట్ రైట్ వచ్చేది అక్కడ హోమాలు జరుగుతూ ఉంటాయి, నిత్య హోమాలు అనమాట. ఇంకా ఈ చుట్టూ ఉన్నది కదా, ఈ ఎల్ షేప్ లో రౌండ్ గా ఉంటుంది అనమాట మొత్తం చుట్టూ కూడా. ఇక్కడ అరవై నాలుగు విగ్రహాలు ప్రతిష్టన చేశారు. అంటే ఒక్కొక్క విగ్రహము క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఇప్పటి వరకు ఈ temple కి డెబ్బై కోట్ల రూపాయల పైనే ఖర్చు అయిందంట. ఇంకా భక్తుల కోసం ఇంకా మెరుగైన సేవలు అందించడానికి, నిత్య అన్నదానం, ఇంకా రిమైనింగ్ ఇంకా చాలా వసతులు కల్పించడానికి ఇంకా కన్స్ట్రక్షన్స్ బయట జరుగుతూనే ఉన్నాయి. పూర్తి స్థాయిలో అయితే ఇంకా అవ్వలేదు. అయితే ఇక్కడ ఉన్న విగ్రహాలు లైన్ గా ఒక్కొక్కటి నేను చూపిస్తానన్నమాట చూడండి. ఇక్కడ మొత్తం ఇలాగే ఉంటాయన్నమాట లైన్ గా ఒక్కొక్క విగ్రహం, అలాగే పైన పేరు, నీట్గా ఒక రో ఉంటుందన్నమాట, పైన గోపురం మొత్తం అన్ని వచ్చి ఉంటాయన్నమాట. ప్రతి విగ్రహం ఇక్కడే ఉంటుంది. అంటే టోటల్గా అరవై నాలుగు విగ్రహాలు అనేవి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు ఈ కొన్ని విగ్రహాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మధ్యలో ఒక ఇలా అనమాట. ఇవి శ్రీ జ్యోతిర్లింగాలు. మనకి ఎన్నైతే లింగాలు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా మధ్యలో ఇలా పెడతారనమాట. మొత్తం ఇవన్నీ ఒకసారి క్లియర్గా చూడండి మీరు. ఎవరైనా ఈ విగ్రహాలని మళ్ళీ దగ్గరగా జూమ్ చేసి మరీ మళ్ళీ తీసాను అనమాట, క్లియర్గా చూస్తారని చెప్పి వీడియోలో మీరు. ఇలా ఒక రౌండ్ షేప్గా మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ముందు నుంచి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ విగ్రహాలు అనేవి లైన్గా స్ట్రైట్గా స్టార్ట్ అవుతాయి అనమాట. మనం ఎక్కడైతే స్టా రైట్ తిరగాల్సి వస్తుందో మళ్ళీ అక్కడ మధ్యలో ఇలా మళ్ళీ ఒక శక్తిపీఠం లాగా, తర్వాత మళ్ళీ కొంచెం ముందు నుంచి మళ్ళీ ఇలా స్టార్ట్ అవుతుంది లైన్గా. ప్రతి విగ్రహం నేను క్లియర్గా తీసాను అనమాట. పైన నేమ్ ఉంటుంది, కింద విగ్రహం ఉంటుంది. మళ్ళీ విగ్రహాన్ని దగ్గరికి జూమ్ చేసి చూపించాను అనమాట. ఇవన్నీ క్లియర్గా అయితే చూడండి. ఎవరన్నా పిల్లలకు కూడా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి దేవుళ్ళు ప్రతి దేవుడిని మీరు అక్కడ పేరు చూపించి కింద దేవుడి పేరు కూడా చెప్పొచ్చు, వాళ్ళకి అర్థమవుతుంది. మేమైతే శనివారం వెళ్ళామన్నమాట, సాటర్డే. సాటర్డే వెళ్ళేసరికి మాకు అంత పెద్ద క్రౌడ్ అయితే అనిపించలేదు. తక్కువ మందే ఉన్నారు. మొత్తం మీద ఒక ట్వంటీ ట్వంటీ ప్లస్ ఉన్నారు అంతే. జనాలు అయితే ఇంకా ఎవరు లేరు. అంటే ఏంటంటే ఇక్కడ ఈ ఇంత పెద్ద temple ఉందనే విషయం చాలా మందికి తెలియదు ఇప్పటికి కూడా. మాకే తెలియదు, రాజమండ్రిలో ఉన్నాం మేము ఛానల్లో, కానీ ఇంత పెద్ద temple ఉందని తెలియదు. బయట నుంచి చూసి ఏదో temple ఉంది బట్ వెళ్దాం అనుకున్నాం లాస్ట్ టైం, అప్పుడు క్లోజ్ అయిపోయింది, వెళ్ళిపోయాం. ఇప్పుడు ఖాళీ ఉందని చెప్పి మళ్ళీ సాటర్డే వచ్చాము. వచ్చి చూసేసరికి లోపల మాకు ఈ temple చూసి అసలు చాలా గ్రాండ్గా ఉందన్నమాట. Temple మాత్రం చాలా పెద్దది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఫోటోగ్రఫీస్ కానీ లేదంటే కెమెరాస్ ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే అలౌ చేస్తున్నారు. జనాలు చూసారా ఖాళీగానే ఉంది, ఎవరైతే లేరు ఎక్కువ మంది. అయితే ఈ కెమెరాస్ ఫొటోస్ మెయిన్ గర్భగుడిలో కూడా కెమెరాస్ ఫొటోస్ అన్నీ అలౌ చేస్తున్నారు. అంటే ప్రజెంట్ రెస్ట్రిక్షన్స్ కానీ ఫోటోలు తీయకూడదని కానీ ఏమీ లేవన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే కంగారు కానీ లేదంటే లైన్స్ కానీ ఉండటం కానీ అసలు ఏమీ లేవు. కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా ఉంది. అంటే ప్రతి విగ్రహం చాలా నీట్గా చూడటానికి చూడంగానే మనకేంటంటే రియల్గా ఉన్నట్టు ఫీల్ అవుతాం అనమాట. Temple చాలా పీస్ఫుల్గా ఉంది. దాదాపుగా మేము ఈ టెంపుల్లో మార్నింగ్ అయితే జనరల్గా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఒక one hour half an hour ఉండి వచ్చేస్తాం అనమాట. చూసుకుంటా దాని దేవుడికి దండం పెట్టుకుని అయితే వచ్చేస్తాం. కానీ ఈ టెంపుల్లో దాదాపుగా మేము మార్నింగ్ టెన్ ఆ టైంకి వెళ్ళాం అనమాట. టెన్కి వెళ్ళిన తర్వాత మేము బయటకు వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయిందనమాట. మేము బయటకు వచ్చేసరికి అంటే ఆ టెంపుల్లో అలా ఉండిపోవాలనిపించింది. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అయితే వీడియో అయితే ఏం తీయలేదు నేను. తర్వాత ఈ విగ్రహాలు ఇవన్నీ చూసి అందరూ చూ చూస్తే బాగుంటుంది కదా వీడియోలో చాలా బాగుంది అని చెప్పి మళ్ళీ నేను రెండోసారి మొత్తం వీడియో తీసుకుంటా షూట్ చేసుకుంటా వచ్చి ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. తర్వాత మేము వచ్చేసరికి ఏమైందంటే దేవుడికి నైవేద్యం పెడుతున్నారు. నైవేద్యం టైంలో అలంకరణ చేస్తారు కదా, ఇంకా అలంకరణ ఇవన్నీ జరిగేసరికి ఒక half an hour one hour waiting అయితే పెట్టారనమాట. ఈ హాఫ్ అన్ అవర్ ఈ వన్ అవర్ వెయిట్ చేసాం అక్కడే. మొత్తం చూడటానికి ఫస్ట్ అనుకున్నాం చాలా పెద్ద temple, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళంగానే ఏంటి ఎంత పెద్ద temple ఉంది అసలు ఏం అర్థం కాదు మనకి, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం అంతా ఒక మినిమం టూ త్రీ అవర్స్ అక్కడ స్పెండ్ చేస్తే కనుక మొత్తం క్లియర్ అయిపోతుంది. అసలు ఆ temple ఎలా ఉంది ఏంటి, ఆ మ్యాప్ ఏంటి, ఏవే టెంపుల్స్ అక్కడ ఏవే విగ్రహాలు ఉన్నాయి మొత్తం అవన్నీ కూడా కవర్ అయిపోతాయి అనమాట. నేనైతే కొత్త విషయం అదే తెలుసుకున్నాను. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనం చుట్టూ చూస్తాము, వెంటనే ఒక అరగంట పావు గంటలు వచ్చేస్తాం అనమాట. దానికి అప్పుడు మనకేంటంటే అర్థం కాదు. ఇలా పెద్ద టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా ఒక పెద్ద టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక టూ త్రీ అవర్స్ మనం అక్కడ స్పెండ్ చేసి మొత్తం తిరిగితే కనుక ఆ temple అంతా కూడా ఒకటికి రెండు సార్లు తిరిగితే కనుక మొత్తం ఆ temple విశిష్టత కానీ ఇంకా క్లియర్గా అర్థం అవడానికి అయితే ఉంటుంది. Temple అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, ఇంకా చెప్పడానికి ఏం లేదు. ప్రతి విగ్రహం ప్రతి సీన్ని రికార్డ్ అయితే చేసి పెట్టాను మొత్తం అంతా కూడా. అలాగే ఇక్కడ ఎటువంటి ఎంట్రీ టికెట్లు కానీ లేదంటే అభిషేకానికి టికెట్స్ కానీ ఏమీ లేవన్నమాట. అంతా కూడా ఉచితం, ఎవరో కూడా డబ్బులు డిమాండ్ చేయట్లేదు, దేనికోసం కూడా బలవంతం అయితే చేయట్లేదు. అంతా ఫ్రీయే, ఎక్కడికి వెళ్ళినా ఫ్రీయే, దర్శనం ఫ్రీయే. Abishakam పొద్దున్న వస్తే మనం ఫోర్ థర్టీకి ఒకవేళ రాగలిగితే మనం భస్మాభిషేకానికి అది కూడా ఫ్రీయే. వచ్చి మనం హ్యాపీగా పీస్ఫుల్గా దేవుణ్ణి అక్కడున్న అందరి దేవుళ్ళని అయితే మనం దండం పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని ఫ్యామిలీతో వచ్చి చూడదగ్గ one of the best place కూడా చెప్పొచ్చు రాజమండ్రిలో. ఇది చాలా బాగుంది. మధ్యలో ఇలా కొన్ని కొన్ని చెప్పే కదా, శ్రీచక్ర మొత్తం అన్నీ కూడా ఎలా అయితే ఉంటాయో మనకి పెద్ద పెద్ద టెంపుల్స్ ఇండియాలో ఇండియా వైడ్ ఎలా అయితే ఉంటాయో మొత్తం అవన్నీ కూడా ఇక్కడ నీట్గా డిజైన్ చేసి పెట్టారు. ప్రతి విగ్రహము మామూలుగా ఎవరో కళాకారుడు వచ్చి అక్కడ చేసేది ఏం కాదు, ప్రత్యేకంగా ఒక రాష్ట్రం నుంచి వేరే ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే ప్రతిష్ఠించారు. నేనైతే ఒక్క విగ్రహం కూడా వదిలిపెట్టలేదు. అక్కడ చుట్టూ ఉన్న ఏవైతే అరవై నాలుగు విగ్రహాలు అయితే ఉన్నాయో ఆ అరవై నాలుగు విగ్రహాలు నేను వీడియో అయితే తీశాను. అరవై నాలుగు విగ్రహాలు వన్ బై వన్ తీసుకుంటా అలా మూవ్ అవుతూ వచ్చాను. క్రౌడ్ కూడా లేకపోవడం చాలా పీస్ఫుల్గా తీసుకొని వెళ్ళాను అనమాట. ఎందుకంటే ముందే నేను ఏం చేశానంటే దండం పెట్టుకొని మొత్తం అరవై నాలుగు విగ్రహాలకు దండం పెట్టుకొని నేను అయిపోయింది. తర్వాత మళ్ళీ నాకు వీడియో తీయాలని థాట్ వచ్చింది. అప్పుడు మళ్ళీ నేను ఏం చేశానంటే రెండోసారి మెల్లగా వీడియో తీసుకుంటా విగ్రహాలను చూపించుకుంటా అలా వచ్చేసాను. ఇప్పుడైతే ఎవరు రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టట్లేదు. కెమెరాలతో ఫోటోలు తీసినా వీడియోలు తీసుకున్నా ఏదైనా కూడా ఫ్యూచర్లో ఇన్ కేస్ ఏమైనా క్రౌడ్ పెరిగినప్పుడు అలా పెడతారేమో తెలియదు. ఇంకా ఈ temple తర్వాత ఈ లైన్లో ఇంకా రెండు మూడు టెంపుల్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద టెంపుల్స్ అవి కూడా, ఇస్కాన్ temple ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే వన్ డే మీరు కంప్లీట్గా ఈ ఈ పక్కన ఈ temple అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న రెండు మూడు టెంపుల్స్ కూడా మీరు ఒకేసారి కవర్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. అలాగే మెయిన్ మూల విరాట్ కోసం మాట్లాడుకుంటే చితాభస్మం హారతి అని చెప్పి అంటారు కదా. చితాభస్మం హారతి అంటే ఇక్కడ పక్కనే మీకు చూపించినట్టు ఫస్ట్లో రోటరీ క్లబ్ కైలాస భూమి అని ఉంది కదా, దానికి సంబంధించిన వాళ్ళ దగ్గర రోజుకి ఒకటి నుంచి ఒక ఏడు శవాల వరకు రోజు అయితే అక్కడ దహనం చేస్తారు. అలా దహనం చేసి వచ్చిన బూడిద ఏదైతే ఉంటుందో ఆ బూడిదతో భస్మాభిషేకం అనేది చేస్తారనమాట. ఆ బూడిదని ముందు జల్లించి పౌడర్ కింద చేసి ఆ తర్వాత బిందులోకి పట్టి ఆ బిందులో నుంచి అభిషేకం అయితే చేస్తారు. ఒకవేళ ఇది ఒకటే కాదు, ఇలా రోటరీ క్లబ్ ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల ఒక నాలుగైదు ప్రదేశాల్లో ఉన్నాయన్నమాట. ఈ నాలుగైదు ప్రదేశాలు తెచ్చిన దాన్ని మిక్స్ చేసి మార్నింగ్ అయితే దీన్ని అభిషేకం కింద చేస్తారు స్వామివారికి. ముఖ్యంగా ఇందులో కొన్ని విగ్రహాలు చూసేటప్పుడు అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. అంత నీట్గా డిజైన్ చేశారు ప్రతి విగ్రహం కూడా. అలాగే మొత్తం తిరిగేసిన తర్వాత ఇంకా స్వామివారిది అలంకరణ అయితే అవ్వలేదు. ఇంకా ఇక్కడ ఎవరైనా వచ్చినప్పుడు కొన్ని కొన్ని విగ్రహాల కోసం తెలియని వాళ్ళు కానీ ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళ కోసం క్లియర్గా ప్రతి temple అంటే ప్రతి ఒక్క విగ్రహం బయట ఒక క్యూఆర్ కోడ్ అయితే పెట్టారు. ఆ క్యూఆర్ కోడ్ పెట్టడం వల్ల దాన్ని మనం ఫోన్లో స్కాన్ చేసుకుంటే ఆ మొత్తం కూడా ఆ గాడ్ గురించి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వస్తాయి అన్నమాట. అందుకే అది కూడా స్పెషాలిటీ ఇక్కడ ఉంది. అది కూడా చాలా మంచి విషయం అని చెప్పాలి మనం. అదైతే చాలా బాగా నచ్చింది. అలా అవ్వలేదు అని చెప్పి ఇంకా దాహం వేస్తుందని చెప్పి మేము బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత ఆపోజిట్లోనే ఒక జ్యూస్ షాప్ అయితే ఉంటుంది. ఆ జ్యూస్ షాప్ దగ్గర తను ఎప్పటి నుంచో ఈ గుడి కట్టక ముందు నుంచి అక్కడే షాప్ అంట. అయితే తను ఈ గుడి కోసం కొన్ని ప్రత్యేకంగా ఏం చేస్తారు, ఏంటి టైమింగ్స్ ఏంటి అన్నీ కూడా తను అయితే కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత డైరెక్ట్గా అతన్నే వీడియో తీస్తాను మీరే చెప్పండి అని చెప్పంటే ఓకే అని చెప్పన్నాడు ఆయన. చక్కగా ఆయన వివరించాడు. ఆ వీడియో ఇక్కడ పెడతాను ఒకసారి క్లియర్గా, ఇంకా మీరు దీన్ని చూస్తే ఇంకా అర్థమవుతుంది అనమాట. టైమింగ్స్ కానీ హారతలు కానీ ఇవన్నీ ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఒకసారి ఈ వీడియో అయితే నెక్స్ట్ చూడండి, అర్థమవుతుంది.
ఇది సభ అండి, కరోనా ముందే స్టార్ట్ చేశారు.
ఆ, కరోనా ముందు స్టార్ట్ చేసింది ఎవరికి కరెక్ట్గా తెలియదు. కానీ కరోనా ముందు కన్స్ట్రక్షన్ అంతా జరిగిపోయిన తర్వాత ఈ యొక్క రన్నింగ్లో పెట్టేసరికి ఇప్పటికి ఎగ్జామ్ తక్కువలో తక్కువ వేసుకున్న ఒక త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుందండి ఓపెన్ చేసి రన్నింగ్ పెట్టి గుడి. దీని యొక్క గొప్ప విశిష్టత ఏంటంటే ఇక్కడ కైలాసము రోటరీ సంస్థ ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ రోటరీ సంస్థ నుంచి యొక్క మనిషి యొక్క దహనం చేసిన యొక్క చితాభస్మం ఏదైతే చితాభస్మం ఉంటుందో ఆ భస్మం తీసి ఒక స్వామివారికి ఒక నాలుగున్నర వేకుజామున నాలుగున్నర ఆ టైంలో చితాభస్మంతో Abishakam చేస్తారు. తర్వాత ఒక ముప్పై గంట సేపు ఉంటుంది. తర్వాత పాలాభిషేకం, ఫ్రూట్స్ అభిషేకం, తర్వాత మళ్ళీ ఒక ముప్పై గంట సేపు జరుగుద్ది. తర్వాత మళ్ళీ అలంకరణ, అలంకరణ తర్వాత దర్శన భాగ్యం కలుగుతుంది అందరికీ. ఆ తర్వాత యాస్టీజ్గా మళ్ళీ ఒంటి గంట వరకు దర్శన భాగ్యం, పన్నెండు గంటలకు నైవేద్యం ఇచ్చిన తర్వాత మళ్ళీ వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒంటి గంట కల్లా క్లోజ్ చేస్తారు. తర్వాత మళ్ళీ యాస్టీజ్గా మళ్ళీ మూడింటికల్లా ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ తొమ్మిది వరకు దర్శన భాగ్యం కలుగుతుంది. తర్వాత ఏడున్నరకి పదకొండు హారతులు వస్తారు స్వామివారికి. అదొక గొప్ప విశిష్టత. పదకొండు హారతులకి ఒక హారతికి ఒక హారతి ఉంటుంది.
ఉమ్,
ఒక ఏ దోషం పోవాలన్నా, సమస్య ఏ పోవాలన్నా సరే పదకొండు హారతులు వస్తారు. ఆ పదకొండు హారతులకి ఒక హారతికి ఒక విశేషత ఉంటుంది. అది గొప్ప విశేషం.
ఉమ్, ఓకే. ఇది ఎన్నాళ్ళు అవుతుంది కట్టి temple?
Temple కట్టి ఫైవ్ Years above అండి.
Three years Covid.
ఫైవ్ ఇయర్స్ అబౌవ్ అవుతుంది.
కరోనా కరోనా వచ్చి అప్పుడే దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అబోవ్ అయిపోయింది.
ఎక్కువ క్రౌడ్ ఎప్పుడు ఉంటుంది? క్రౌడ్ ఎక్కువ
క్రౌడ్ వచ్చి శనివారం, ఆదివారం, సోమవారం ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
ఇప్పుడు బాగా ఎక్కువ వస్తారు జనాలు.
మిగతా రోజులకి యావరేజ్ ఉంటుంది. ఇంకా శివరాత్రికి అయితే ఇంకా చెప్పవసరం లేదు, ఎక్కువ మంది మోతాదులో బాగా వస్తారు.
ఆహా. ఉమ్,
నలుగు నాలుగు జిల్లాల నుంచి కూడా బాగా వస్తారు.
ఓకే.
ఈయన ఒక ధర్మకర్త, కర్మకర్త క్రియ పట్టపగల వెంకటరావు గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ సంస్థ యొక్క రొటేషన్ జరుగుతుంది.
ఆ,
ధర్మకర్త కర్మకర్త క్రియ ఆయన హ్యాండ్ ఓవర్లో జరుగుతుంది.
ఇదంతా ఆయన ఒక్కడి దగ్గరే జరుగుతుందా? ఒక ట్రస్ట్ ఏమన్నా ఉందా?
పట్ ట్రస్ట్ రోటరీ సంస్థ
రోటరీ సంస్థ.
రోటరీ.
సంస్థ పట్టపగల వెంకటరావు గారు ఈ యొక్క మెయిన్ సంస్థ నడిపించే ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు.
రోటరీ.
ఓకే.
ఓకే.
ఫైనల్గా అయితే అలంకరణ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మూల విరాట్ని అసలు వీడియో తీపిచ్చరేమో, ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉంటాయేమో అనుకున్నాను. బయట వరకు పర్లేదు, లోపల ఏమైనా ఆ, అలా ఆపుతారేమో అనుకున్నాను. కానీ లేదు, ఆ, చక్కగా మూల విరాట్ని కూడా దర్శనం చేసుకున్నాను ముందైతే. తర్వాత మళ్ళీ వీడియోని ఒకసారి మీరు కూడా చూస్తారని చెప్పి తీశాను. ఇక్కడ మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి అన్నమాట. అయితే మనం కేవలం ఒక ద్వారం నుంచే ప్రజెంట్ అయితే పంపిస్తున్నారు. నాలుగు నందులు ఉంటాయి, నాలుగు ద్వారాలు ఉంటాయి, అలాగే నాలుగు దేవుళ్ళ ముఖ చిత్రాలు ఉంటాయి నాలుగు వైపులా. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీ అన్నమాట. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.